لالا جوهار ويهسر جوهار ويهسر جوهار ويهسر جاهرو <applause> ويسار <applause> శివాలయం సెంటర్లో ఉండేటువంటి రాజశేఖర రెడ్డి గారి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ సిపి కుటుంబ నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సుమారు ఐదున్నర సంవత్సర కాలం మాత్రమే పనిచేసి ఈ ఉమ్మడి అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలకు అభివృద్ధి అంటే ఏందో సంక్షేమం అంటే ఏందో పరిచయం పరిచయం చేసినటువంటి మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరము అదే ఆయన అట్లనే బ్రతికి ఉండింటే ఈ రోజు ఈ రాష్ట్రం విడిపోయేది కాదు ఈ ఉమ్మడి రాష్ట్రం కూడా ఎంతో అభివృద్ధి దిశగా ప్రయాణం చేసేది ఇటువంటి వ్యక్తిని కోల్పోవడం మనందరికీ ఈ రాష్ట్రానికి చాలా బాధాకరమైనటువంటి విషయం ఆయన లేని లోటు ఈ రాష్ట్రానికి చాలా ఇబ్బందికరంగా ఉంది ఆయన ఆత్మకు శాంతి జరగాలని చెప్పి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు అందరికీ నమస్కారం ఈరోజు మా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేయండి ఆయన పేద ప్రజలకు ఏదైతే ముఖ్యమో వైద్యం విద్య వైద్యంలో నూతన వరవడి సృష్టించింది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కానీ ఆరోగ్యశ్రీ కానీ విద్యకు సంబంధించి మెడిక్రమ్ ప్లేస్మెంట్ కానీ లేదా మధ్యతరగతి పిల్లలు పై చదువులు చదువుకోవడానికి డబ్బు లేక ఇబ్బంది పడే క్రమంలో ఫీజు రింస్మెంట్ అనే పథకం తెచ్చి విద్యకు పేద పేద ప్రజలకు మధ్య తగ్గించవచ్చు అని చెప్పి ఆయన ఫీజు రింస్మెంట్ పెట్టాడు ఇప్పటికి కూడా ఆయన ఈ రెండు రాష్ట్రాల ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయేద వ్యక్తి ఫీజు రింబెస్ట్మెంట్ గుండా ఎంతో మంది ఉద్యోగాలు మంచి మంచి పొజిషన్లలో ఉండే వాళ్ళు వన్ నాట్ ఎయిట్ ఆరోగ్యశ్రీ ద్వారా లబ్ధి పొంది పేద ప్రజలు ఎంతో మంది ఆయన ఆయన గుండెల్లో పెట్టుకుని ఈ రోజుకి కూడా కొలుస్తున్నారు ఆయన మన మధ్య లేకోకుండా తెలంగాణ అసెంబ్లీలో కానీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కానీ కేసీఆర్ లాంటి నాయకులు గోవైస్ ఓవైసీ లాంటి నాయకులు ఈ రోజుకి కూడా రాజశేఖర రెడ్డిని స్మరణ చేసుకుంటూ అసెంబ్లీలో కూడా ఉచిత విద్యుత్ అంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టింది ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టింది అనేది ఇప్పటికి కూడా సుస్పష్టము అట్లాగే రైతులకు ఏదైతే దేశానికి వెన్నుముక్క రైతు అంటారో అటువంటి రైతులకు ఉచిత విద్యుత్ కానీ జలయజ్ఞం పేరుతో ఎన్నో ప్రాజెక్టులు ఈ రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో ఆయన చేపట్టి ఎన్నో వేల ఎకరాల్లో పంటలను సత్యక్షేపనం చేసిన కనుత కూడా రాజశేఖర రెడ్డి అనేకే దక్కుతుంది ఆయన ఎంత బ్యాలెన్స్డ్ గా పోతాడంటే కనుక పార్టీ శ్రేయస్సు పార్టీ శ్రేయస్సు కొంత కష్టపడిన కార్యకర్తలు నాయకులను ఒక సైడు వాళ్లకు చేయుతోనిస్తా వాళ్ళని బ్యాలెన్స్ చేస్తానే సంక్షేమ పథకాల రూపశిల్పిగా ఆయన ఎంతో పేరు గడించినాడు అటువంటి ఆయన మన మధ్య ఈ రోజు లేకోకుండా అందరి గుండెల్లో ఆయన చిరునవ్వు ఎప్పుడు పదిలంగా ఉంటుంది తెలియజేసుకుంటే మరి ఈ మరి మన మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబ సందర్భంగా ఇక్కడికి చేసిన వైఎస్ఆర్ రెడ్డి పార్టీ నమస్కారాలు అండి రాష్ట్రతో నా అందరూ పాటిస్తే అందరికీ నా నమస్కారం తెలుసు రెడ్డి చేసిన రాష్ట్రానికి ఎక్కడ కూడా అంటే ఒక ఎలా ఉండాలి అనేది అందరికీ నిరూపించిన నేత రోజు లేకపోయినా కూడా గుండెల్లో ఎప్పటికీ ఉంటారు అదే స్ఫూర్తితో మరి వైఎస్ఆర్ కుమార్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజలందరికీ చాలా చాలా పేరు చేశారు ఈరోజు మనము మన దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడన్నా కూడా మన పిల్లలు ఆర్థికంగా స్థిరపడి ఎంతో బాగున్నారు వాళ్ళందరికీ నిజంగా చాలా ఇప్పుడు మన అంటే మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారికి అండ్డా కూడా వ్యాపించారు ఎందుకంటే వచ్చిన తర్వాతనే డబ్బు లేని పిల్లలందరూ కూడా ఆర్థికంగా సహాయపడ్డం వాళ్ళకు సహాయం ఒకరికొక సాయం చేసుకొని ఈరోజు అంతా కూడా మన రాష్ట్ర వ్యాప్తిని వ్యాపార చేస్తున్నారు ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రతి ప్రభావం కూడా ఆరోగ్యశ్రీ కానీ రైతులకు సేవ చేయడం కానీ మనం అందరికీ తెలుసు మన మహేష్ రాజశేఖర్ గారు ఎంత సంక్షేమం చేశారో ఎంత అభివృద్ధి చేశారో సో ఆయన ఎప్పటికీ మన శాంతి మన శాంతి చేస్తానని ప్రజలందరి మనసులో ఎప్పటికీ